బట్టగాల్చి మీద వారేసి పోవద్దు రేవంత్ రెడ్డి గారు. పూర్తిగా అవగాహనతోటి మాట్లాడితే రాజ్యాంగం ఎప్పుడెప్పుడు సవరించబడింది, రాజ్యాంగానికి ఏమేమి మార్పులు వచ్చినాయి మేము చర్చించమంటే నేను వస్తా, ఏడికి రమ్మంటే ఆడికి వస్తా. ఎన్నిసార్లు రాజ్యాంగ సవరణ జరిగిందో మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. చెప్పాలి రేవంత్ రెడ్డి గారు, ఇందిరమ్మ రాజ్యం అంటే ఏం కోరుకుంటున్నారు మీరు? ఈ రాష్ట్రంలో ఎమర్జెన్సీ పెట్టాలనుకుంటున్నారా? పత్రికా స్వేచ్ఛను హరించాలనుకుంటున్నారా? ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెడదామనుకుంటున్నారా? అసలు మీ ఉద్దేశం ఏందో చెప్పాలి. కనీసం మీరు ఇయ్యలేదో ఉలకబోస్తున్నారు కదా రాజ్యాంగం మీద ప్రేమ. ఆ రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రత్యక్షంగా ఎన్నికలలో ఓడించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఓడించింది. మొట్టమొదటిసారి ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ గారిని ఎన్నికలలో ఓడించినటువంటి పార్టీ. ఇంకా మాట్లాడాలంటే కాంగ్రెస్ వాళ్ళ భాషలో దరిద్రులు ఎవరంటే అది కాంగ్రెస్ తప్ప ఇంకొకటి కాదు. ఏం చేసిర్రు భారతరత్న ఇవ్వకుండా? యాభై ఐదేళ్ళు కాంగ్రెస్ ఈ దేశాన్ని పాలిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కనీసం భారతరత్న ఇవ్వాలన్న స్పృహ లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా రేవంత్ రెడ్డి వచ్చిందా భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు ఏదో పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తా ఉన్నాడు. అందుకని ఇవన్నీ మీరు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు మళ్ళీ ఇచ్చినట్టున్నాయి రేవంత్ రెడ్డి గారు. ఇక ఇంకొక ఆయన బయలుదేరిండు, బాత్రూంలో జారి నాటు మీద పడ్డ ఆయన ఒక ఆయన లేచి మళ్ళీ కుంటుకుంటా గెంటుకుంటా కట్టె పట్టుకొని ముచ్చట చెప్తా ఉన్నాడు. అయ్యి అట్లే మాట్లాడుతున్నాడు, కొడుకు అట్లే మాట్లాడుతున్నాడు. జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అని నేను అడుగుతున్నా కేసీఆర్, మరి రోజు మసీదులకు ఐదు సార్లు అల్లాహు అక్బర్ అంటున్నారు కదా, దాంతో కడుపు నిండుతుందా? నీకు చేతనైతే, నీకు ఉర్దూ బాగా వస్తుంది కదా కేసీఆర్, చార్మినార్ దగ్గరికి వచ్చి చెప్పు జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతలేదు కదా, మరి రోజు ఐదు సార్లు నమాజ్ చేస్తే కడుపు నిండదని వచ్చి చార్మినార్ కాడ చెప్పు. ఎందుకు ఈ దేశంలో మెజార్టీ ప్రజల్ని ఎన్నిసార్లు అవమానిస్తావు కే కేసీఆర్? బుద్ధి వస్తలేదా నీకు? హిందుగాలు బొందుగాలు అని ఒకసారి అవమానిస్తే కరీంనగర్లో నిజామాబాద్లో నీ బిడ్డను ఓడగొట్టినా నీకు ఇంకా బుద్ధి వచ్చినట్లేదు. అయ్యట్లే మాట్లాడతాడు, కొడుకు అట్లే మాట్లాడతాడు. జై శ్రీరామ్ నా ఇష్టం నేనంట, ప్రజల ఇష్టం ప్రజల నినాదం, నీకేం నొప్పి అవుతుంది? జై శ్రీరామ్ అనకపోతే జై కేసీఆర్ అనాలా? అన్నారు కదా పదిహేను ఏం చేసినావు? జై కేసీఆర్ అని చచ్చిపోయిన శ్రీకాంతాచారి తల్లి కుటుంబాన్ని గౌరవించలే కదా. అంత సంస్కారం లేని వాళ్ళు కదా మీరు. జై తెలంగాణ జై కేసీఆర్ అంటే లీడర్లు, జై శ్రీరామ్ అంటే తప్పు అవుతుందా? రా మరి ఏడికొస్తావు, ఏ ప్రార్థనా మందిరం దగ్గరకు వస్తావో ఆదివారం నాడు పొద్దుగాల పదకొండు గంటలకు వచ్చి చెప్పు, ఈ ప్రార్థన కడుపు నింపది, ప్రార్థన చేయకండి అని చెప్పు.
ఆ తెలివి లేదు, ఆ సోయి లేదు. నూటికి ఎనభై శాతం ఉన్న హిందువులని అలకా దొరికిరా మీకు? జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా? నిండది. మరి జై కేసీఆర్ అంటే నిండుతుందా? నీ కుటుంబాలను ఆదుకున్నావా పదేళ్ల కోలే? అందుకని మంచిగా మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు, సంస్కారవంతంగా కేసీఆర్ గారు అని మాట్లాడుతున్నారంటే దిమాగ్ పని చేయకపోతే ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది. జై శ్రీరామ్ కడుపు నింపుతుందో లేదో అన్నోళ్ళకి తెలుసు, నీకేం తెలుస్తుంది? నువ్వే మాట్లాడతావు కదా, నేను చాలా గొప్పగా యజ్ఞాలు చేస్తా, యాగాలు చేస్తా, వచ్చి ప్రసాదం తీసుకుపోమని. మరి ఇలా మేము ప్రసాదం పంచితే ఎందుకు అరుస్తున్నావు? అక్షింతలు పంచితే నీకున్న కడుపు నొప్పి ఏంది? ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు, ఇష్టం ఉన్న వాళ్ళు దేవునికి పూజిస్తున్నారు, నువ్వెందుకు అరుస్తున్నావు? బరాబరి జై శ్రీరామ్ అంటాం, జై శ్రీరామ్ అంటాం, బరాబరి కేసీఆర్ని బొంద పెడతాం. జై శ్రీరామ్ అంటాం, నై కేసీఆర్ అని కూడా ఒక స్లోగన్ ఇస్తాం. ఇవాళ నుంచి కేసీఆర్ కేటీఆర్ అందరు జై శ్రీ జై శ్రీరామ్ అంటే కేసీఆర్ని తిరగనిస్తాం, లేకపోతే నై కేసీఆర్ అనే నినాదాల్ని బరాబర్ అన్ని గల్లీలలో కూడా ఇప్పిస్తామని ఈ సందర్భంగా కేసీఆర్ గారికి చాలా స్పష్టంగా హెచ్చరిక పంపదలుచుకున్నాను. కేసీఆర్ వేరు, రేవంత్ రెడ్డి వేరు అని అనుకుంటారు ప్రజలు. కేసీఆర్ నూరు అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి అనేటోడు వెయ్యి అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చాడు. మా మీడియా మిత్రులందరికీ గుర్తుండి ఉంటుంది పాపం. వైద్య రంగం, వైద్య నిపుణులు, డాక్టర్లు అందరూ బాగా ప్రయత్నం చేసారు ఒక అవిభక్త కవలల్ని విడదీసేందుకు. వీణా వాణి అని ఇద్దరు అవిభక్త కవలలు ఉన్నారు, ఎట్లనే చేసి వాళ్ళిద్దరిని సెపరేట్ చేయాలని ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ ట్రై చేసారు. కానీ పాపం వైద్య నిపుణులకు కూడా వాళ్ళని సెపరేట్ చేయడం అనేది పాసిబుల్ కాలేదు. అట్లా రేవంత్ రెడ్డి కేసీఆర్ కూడా వీణా వాణి లాంటి అవిభక్త కవలలు వీళ్ళిద్దరు. ఆయన ఒకటి మాట్లాడితే ఈయన రెండు మాట్లాడతాడు. జూటా జూటా మాటలు మాట్లాడమంటే రేవంత్ గారు కేసీఆర్ కంటే రెండు ఆకులు ఎక్కువ చదువుకున్నాడు తప్ప ఇంకా అంతకంటే ఎక్కువ నిజాలు అయితే ఏం లేవు. ఈ అవిభక్త కవలలని వైద్య రంగం ఎట్లయితే సెపరేట్ చేయలేకపోతుందో ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా.